Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఉగాది ముందు రోజు ఇరవై తొమ్మిదిన అమావాస్య ప్లస్ గ్రహణం ఉంది కాబట్టి మనం అమావాస్య రోజున ఏ పరిహారాలు చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనకున్న కష్టాలు ఎలా తీరిపోతాయి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. అయితే అమావాస్య ఉగాది ముందు రోజు అమావాస్య వస్తుంది కాబట్టి మనం ఉగాది రోజున మన ఇంట్లో ఉన్న దేవుని పటాలన్నిటినీ శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే అమావాస్య కాబట్టి మన ప్లస్ గ్రహణం కూడా ఉంది కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎవరైనా సరే పూజ పూజ మందిరంలో ఉన్న పటాలన్నిటినీ శుభ్రం చేసుకున్న తర్వాతనే పూజ చేస్తూ ఉంటారు. అలాగే గ్రహణం ముందు ఉంది కాబట్టి మనం ఉగాది రోజున పూజ చేసుకోవాలి కాబట్టి ఉగాది రోజు తెల్లవారుజామున మన పూజ గదిని అంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఇల్లంతటిని శుభ్రంగా తుడుచుకొని పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాతనే మనం పూజ మొదలు పెట్టాల్సి ఉంటుంది. అలాగే అమావాస్య రోజున రాత్రి మనం ఒక పదకొండు లగా లవంగాలను తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి కాల్చినట్లయి కాల్చి ఆ పొగను మన ఇల్లంతా పట్టించినట్లయితే మన ఇంటికి ఉన్న మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేస్తే మనకు ఎలాంటి దుష్ఫలితాలు మన ఇంటికి జరగవు. అంటే మన ఇంట్లో ఒకరు దిష్టి పెట్టినా మనకు ఆ దిష్టి అనేది మనకు తగలదు. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీ దేవత ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజున సాయంత్రం మనం మన ఇంటి ప్రధాన గుమ్మానికి ముందు రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో కొద్దిగా అక్షింతలు వేసి కొద్దిగా కుంకుమ పసుపు వేసి ఆ రాగి చెంబుని ఇంటి గుమ్మాని ముందు పెట్టినట్లయితే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, మనకు అంతా మంచి జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున చాలామంది ఈ విషయం తెలియక స్నానం అయితే చేస్తూ ఉంటారు. గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేస్తూ ఉంటారు, ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉంటారు. అలాగే అమావాస్య రోజున మనం చేసే నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేసినట్లయితే మనకు ఉన్న మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మన ఇంట్లోకి మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకున్నట్లయితే మనకి ఇంకా మంచి జరుగుతుంది. ఎలాంటి అంటు లేకుండా మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది. అలాగే అమావాస్య రో అమావాస్య అయిపోయిన తర్వాత మనం ఉగాది రోజున మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ రోజు మనం దేవుని పటాలను శుభ్రంగా కడుక్కోవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న బట్టలన్నీ నీట్గా పిండుకున్న తర్వాత మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు స్త్రీలు పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేసుకున్నట్లయితే ఇంకా మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మనం వినాయకుని వినాయకునికి మనం గరిక పో గరిక పూసలు కానివ్వండి, ఎర్రటి పుష్పాలతో కనుక మనం ఆ దేవునిని ఆరాధన చేసినట్లయితే మనకు ఈ సంవత్సరం మొత్తం వినాయకుని అనుగ్రహం మన మీద ఉండి మనకు అంతా మంచి జరుగుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.